శ్రీమాత్రే నమః. Aadhyathmikakriya channel ప్రేక్షకులకు స్వాగతం. నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు కోటి సోమవారాలు ఎంత విశిష్టత వ్రతమో అలాగే గోపాష్టమి కూడా అంతే విశిష్టత. గోపాష్టమి అనేది శ్రీకృష్ణుడిని, ఆవులను పూజించే పండుగ. దీపావళి తర్వాత కార్తీక మాసం శుక్లపక్ష అష్టమిని గోపాష్టమిగా జరుపుకుంటారు. ఇది కృష్ణుని తండ్రి నందమహారాజు బృందావనంలోని గోవులను సంరక్షించే బాధ్యతను కృష్ణుడికి అప్పగించినప్పుడు నిర్వహించిన వేడుక. నందనవనంలోని ప్రజలను కాపాడటానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని చిటికెన వేలుతో పైకి లేపింది కూడా ఈ రోజే అని పురాణాలు చెబుతున్నాయి. ఇది యుక్త వయస్సు వారు నిర్వహించుకునే పండుగ. ఆ రోజుల్లో పెద్దలు దూడల సంరక్షణ బాధ్యత పిల్లలకు అప్పగించేవారు. శ్రీకృష్ణుడు, బలరాముడు ఐదు సంవత్సరాల వయసు దాటినందున గో సంరక్షకులుగా ఐదవ సంవత్సరం ఉత్తీర్ణులై వారికి పచ్చిక మైదానంలో గోవుల బాధ్యతను ఇవ్వడానికి అంగీకరించారు. బృందావనంలో మొదటిసారిగా ఆవును మేపడానికి వెళుతున్నప్పుడు శ్రీకృష్ణుడు, బలరాముడికి వేడుక నిర్వహించాలని నందమహారాజు నిర్ణయించుకున్నాడు. శ్రీకృష్ణ భగవానుడి ఇష్టసఖి అయిన రాధాదేవి ఆవులను మేపాలనుకుంది. కానీ ఆడపిల్ల అని నిరాకరించబడింది. కాబట్టి ఆమె సుబల శాఖను పోలి ఉండడంతో బాలుడి వేషం ధరించి ఆమె అతని ధోతి, వస్త్రాలను ధరించి వినోదం కోసం తన సహచరులతో కలిసి ఆవులను మేపడానికి ఇదే రోజు శ్రీకృష్ణుడి వద్దకు చేరింది. ఈ రోజున గోపూజ చేస్తారు. భక్తులు గోశాలను సందర్శించి గోవులను, గోశాలను శుభ్రం చేస్తారు. ప్రత్యేక పూజలు చేసే ముందు ఆవులను వస్త్రాలు, ఆభరణాలతో అలంకరిస్తారు. మంచి ఆరోగ్యం కోసం ప్రత్యేక మేతను తినిపిస్తారు. ఈ రోజున సంతోషకరమైన జీవిత అనుగ్రహాన్ని పొందేందుకు ప్రదక్షిణతో పాటు శ్రీకృష్ణ పూజ, గోపూజ నిర్వహిస్తారు. దైనందిన జీవితంలో గోవుల ప్రయోజనాల కోసం భక్తులు ప్రత్యేక గౌరవాన్ని కూడా చెల్లిస్తారు. ఆవు తల్లిలాగా ప్రజల పోషకాహార అవసరాలను తీర్చడంలో సహాయపడే పాలను అందిస్తాయి. అందుకే హిందూ ధర్మంలో గోవులను పవిత్రంగా భావించి తల్లిగా పూజిస్తారు. గోమహిమలు రక్షణ గురించి భక్తులు చర్చిస్తారు. ఈ గోపాష్టమి రోజున ఎవరైతే గోవును పూజించి దానికి ధాన్యం లేదా పండ్లను తినిపించి గోవు యొక్క పృష్ఠభాగానికి నమస్కరిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి చేసిన పాపాలన్నీ పోతాయని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా Aadhyathmikakriya ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.